ఒక యోగి ఆత్మకథ పద్నాలుగవ అధ్యాయం. విశ్వచేతనానుభవం. వచ్చేశాను గురూజీ. నా మాటల కన్నా సిగ్గుతో చిన్నబోయిన నా ముఖమే ఎక్కువ చెబుతోంది. వంటింట్లోకి వెళ్ళి ఏమైనా తినడానికి చూసుకుందాం పద. మాకు ఎడబాటు కలిగించినవి కేవలం కొన్ని గంటలే కానీ రోజులు కావన్నంత మామూలుగా ఉంది శ్రీ యుక్తేశ్వరగిరి గారి ధోరణి. గురుదేవా, నా విధులు విడిచిపెట్టి ఇక్కడి నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోయి మీకు నిరాశ కలిగించి ఉంటాను. నా మీద మీకు కోపం వస్తుందేమో అనుకున్నాను. లేదు, లేనే లేదు. కోపమన్నది తీరని కోరికల వల్లే పుడుతుంది. నేను ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించను. అంచేత వాళ్ళు చేసే పనులు నా ఆశలకు వ్యతిరేకంగా ఉండలేవు. నిన్ను నా అవసరాలకెన్నడూ వాడుకోను. నీ నిజమైన సంతోషమే నాకు సంతోషం. గురుదేవా, దివ్య ప్రేమ గురించి అస్పష్టంగానే వింటాం. కానీ ఈనాడు మీ దివ్య స్వరూపంలోనే దానికి వాస్తవమైన నిదర్శన కనిపిస్తోంది నాకు. ఈ లోకంలో తండ్రి కూడా తాను అప్పగించిన పనిని కొడుకు చెప్పా పెట్టకుండా వదిలిపోయినట్లయితే ఆ కొడుకును సులువుగా క్షమించడు. కానీ మీరు నేను అరగొరగా విడిచి వెళ్ళిపోయిన అనేక పనుల వల్ల ఎంతో అసౌకర్యానికి గురై కూడా రవ్వంత విసుగైనా చూపించలేదు. మేము ఒకరి కళ్ళలోకి ఒకరం చూసుకున్నాం. వాటిలో కన్నీళ్లు మెరుస్తున్నాయి. ఒకానొక ఆనంద తరంగం నన్ను ముంచెత్తింది. ఈశ్వరుడు నా గురుదేవుల రూపంలో నా హృదయంలోని స్వల్పమైన ఉత్సాహాల్ని అవధులు లేని విశ్వప్రేమ సీమలుగా విస్తరింపచేస్తున్నాడన్న సంగతి నాకు స్పృహలోకి వచ్చింది. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు పొద్దున నేను మా గురుదేవులు మామూలుగా కూర్చునే గదికి దారితీశాను. ఖాళీగా ఉన్న ఆ గదిలో ధ్యానం చేసుకోవాలని నా ఉద్దేశం. కానీ చెప్పుచేతల్లో లేని నా ఆలోచనలు మెచ్చుకోదగ్గ నా ఉద్దేశంతో సహకరించడం లేదు. వేటగాణ్ణి చూసిన పక్షుల్లా చెల్లా చెదరవుతున్నాయవి. ముకుందా, దూరంగా ఉన్న బాల్కనీ నుంచి శ్రీ యుక్తేశ్వర్ గారి గొంతు వినిపించింది. నా ఆలోచనల్లాగే నాలో కూడా తిరుగుబాటు ధోరణి తలెత్తింది. గురువుగారు ఎప్పుడూ నన్ను ధ్యానం చేయమని చెబుతుంటారు. తీరా నేను తమ గదిలోకి ఎందుకొచ్చానో తెలిసి కూడా ఆయన చెడగొట్టకూడదు అని గొణుక్కున్నాను. ఆయన మళ్ళీ పిలిచారు నన్ను. నేను మొండికేసి చప్పుడు చెయ్యకుండా ఊరుకున్నాను. మూడోసారి ఆయన గొంతులో మందలింపు కూడా మిళితమై ఉంది. నేను ధ్యానం చేసుకుంటున్నానండి, అభ్యంతరం చెబుతున్న ధోరణిలో అరిచాను. నాకు తెలుసులే నువ్వెలా ధ్యానం చేస్తున్నావో. తుఫాన్లో అల్లల్లాడిపోతున్న ఆకుల్లా చెదిరిపోతోంది నీ మనస్సు అంటూ కేక వేశారు గురుదేవులు. భంగపడి బయటపడి విచారంగా ఆయన దగ్గరికి వెళ్ళాను. వెర్రినాయనా, నీకు కావలసింది కొండలు ఇయ్యలేవు. గురుదేవులు బుజ్జగింపుగా ఓదార్పుగా పలికారు. ఆయన చల్లని చూపు అంతు తెలియనంత లోతుగా ఉంది. నీ హృదయాభిలాష నెరవేరుతుంది. శ్రీ యుక్తేశ్వర్ గారు గూఢంగా మాట్లాడటం అరుదు. నేను కలవరపడ్డాను. ఆయన నా గుండెకు పైభాగంలో సుతారంగా చేత్తో తట్టారు. నా శరీరం కదలకుండా పాతుకుపోయింది. నా ఊపిరితిత్తుల్లోంచి నా శ్వాస ఏదో ఒక పెద్ద అయస్కాంతంతో బయటికి లాగేసినట్లయింది. నా ఆత్మ, మనస్సు తక్షణమే వాటి భౌతిక బంధాన్ని కోల్పోయి ద్రవరూప కాంతి కిరణాల మాదిరిగా నాలో ప్రతి రంధ్రంలోంచి బయటికి ప్రసరించాయి. నాలో ఉన్న కండ నిర్జీవమైపోయినట్టు ఉన్నా అంతకు ముందెన్నడూ నేను అంతటి సంపూర్ణ చైతన్యంతో తొణికిసలాడలేదని నాకు కలిగిన ప్రగాఢ స్పృహ వల్ల తెలుసుకున్నాను. నా తాదాత్మ్య బోధ ఒక శరీరానికి సంకుచితంగా కట్టుబడి ఉండకుండా చక్రగతిలో సంచలించే అణువులకు కూడా విస్తరించింది. దూరాన వీధుల్లో ఉన్న జనం నా దూరపరిధి మీదే మెల్లగా కదులుతున్నట్టు అనిపించింది. మట్టికున్న మంద పారదర్శకత వల్ల మొక్కల వేళ్ళు, చెట్ల వేళ్ళు భూమిలోంచి స్పష్టంగా కనిపించాయి. వాటి జీవరస ప్రవాహాన్ని కూడా గమనించాను.
చుట్టుపక్కల ప్రదేశమంతా నా ముందు బట్టబయలుగా ఉంది. మామూలుగా ఎదుట ఉన్న వాటిని మాత్రమే చూడగల నా చూపు ఇప్పుడు అన్నిటినీ చూడగలిగేటట్లుగా విస్తృత వలయాకార దృష్టిగా మారింది. నా తలకు వెనక భాగం ద్వారా రాయ్ఘాట్ సందుకు దిగువన దూరంగా నడుస్తున్న మనుషుల్ని చూశాను. తెల్లటి ఆవు ఒకటి తాపీగా నడిచి వస్తూ ఉండటం కూడా గమనించాను. అది తెరిచిపెట్టిన ఆశ్రమం గేటును చేరినప్పుడు భౌతికమైన నా రెండు కళ్ళతోనే చూస్తున్నట్టుగానే దాన్ని పరిశీలించాను. అది ముంగిలి బయటి ఇటుక గోడ వెనక్కి సాగిపోయిన తర్వాత కూడా స్పష్టంగానే చూశాను. అన్ని వైపులా కనిపిస్తున్న నా సర్వ దిగ్దర్శక దృష్టికి సోకిన వస్తువులన్నీ కంపిస్తూ చురుకుగా సాగే చలనచిత్రాల మాదిరిగా స్పందించాయి. నా శరీరం, గురుదేవులది, స్తంభాలు గల ముంగిలి, ఉపకరణ సామగ్రి, చెట్లు, ఎండ అప్పుడప్పుడు తీవ్రంగా అల్లల్లాడి చివరికి కరిగిపోయి ఓ కాంతి సముద్రం అయిపోయాయి. గ్లాసుడు నీళ్లలో వేసిన పంచదార గడ్డలు గ్లాసు కుదిపినప్పుడు కరిగిపోయినట్లుగా. అన్నిటినీ ఏకం చేసే కాంతి పర్యాయక్రమంలో స్థూల రూపంలోకి మారుతోంది. ఈ రూపాంతరణ క్రియలు సృష్టిలోని కార్యకారణ సూత్రాన్ని వెల్లడి చేస్తున్నాయి. నా ఆత్మ తాలూకు ప్రశాంత అనంత తీరాల మీదికి ఒకానొక ఆనంద సాగరం వెల్లువలా పొంగి వచ్చింది. పరమాత్మ స్వరూపం అక్షయ ఆనందమన్న అనుభవం పొందాను. ఆయన దేహం అసంఖ్యాకమైన కాంతి కణ జాలాలు. నాలో పెల్లుబుకుతున్న దివ్యప్రభ పట్నాల్ని, ప్రపంచ ఖండాల్ని, భూమిని, సూర్యమండలాన్ని, నక్షత్రమండలాన్ని, సూక్ష్మ నీహారికల్ని, తేలి ఆడే ఆ బ్రహ్మాండాల్ని చుట్టుముట్టడం మొదలుపెట్టింది. రాత్రివేళ దూరాన కనిపించే నగరంలా మందకాంతితో వెలుగొందే సమస్త జగత్తు నా అస్తిత్వపు అనంతత్వంలోనే మిణుకు మిణుకు అంటున్నది. స్ఫుటంగా చెక్కినట్టున్న గోళాకార పరిరేఖలకు అవతల మిరిమిట్లు గొలుపుతున్న కాంతి దూరపు అంచుల దగ్గర కొద్దిగా మందగించింది.
అక్కడ నేను ఎన్నటికీ తరగని పరిపూర్ణ ప్రభను దర్శించాను. మాటల్లో చెప్పలేనంత సుసూక్ష్మమైనది. గ్రహరూపాలు అంతకన్నా స్థూలమైన కాంతితో ఏర్పడ్డవి. శాశ్వత ఆకరమైన పరమాత్మ నుంచి ప్రసారితమైన కిరణాలు దివ్య విక్షేపం నక్షత్ర వీధులుగా ప్రజ్వలిస్తూ వర్ణించనలవిగాని ప్రభలుగా రూపాంతరితమవుతోంది. సృజనశీలక కిరణాలు నక్షత్రమండలాలుగా ఘనీభవించి ఆ తర్వాత పారదర్శక జ్వాలలుగా కరిగిపోవటం మళ్ళీ మళ్ళీ చూశాను. లయబద్ధమైన విపర్యయం వల్ల కోటానుకోట్ల లోకాలు నిర్మల కాంతిలోకి ప్రవేశించాయి. అటు మీదట అగ్ని ఆకాశంగా మారింది. తేజోమండలం కేంద్రాన్ని నా గుండెలో సహజావబోధ గ్రహణ బిందువుగా గుర్తించాను. నాలోని కేంద్రకం నుంచి వెలువడుతున్న ఉద్దీప్త ప్రభ విశ్వనిర్మితిలో ప్రతి భాగానికి ప్రసరిస్తోంది. అమరత్వాన్ని ప్రసాదించే ఆనందమయ అమృతం పాదరసంలా ప్రవహిస్తూ నాలో అణువణువునా స్పందించింది. పరమేశ్వరుడి సృజనాత్మక స్వరం విశ్వచలనయంత్ర స్పందమైన ఓంకారంగా ప్రతిధ్వనిస్తూ ఉండటం విన్నాను. హఠాత్తుగా నా ఊపిరితిత్తుల్లోకి శ్వాస తిరిగి వచ్చింది. నా అనంత అపరిమితత్వాన్ని కోల్పోయానని గ్రహించి దాదాపు భరించలేనంతగా నిస్పృహ చెందాను. చిచ్చక్తికి సులువుగా వసతి కల్పించలేని అవమానకరమైన శరీర పంజరానికి నేను మళ్ళీ బందీనయ్యాను. వ్యర్థ జీవితం గడిపే కుర్రవాడిలా నేను బ్రహ్మాండ గృహం నుంచి పారిపోయి సంకుచితమైన ఒక సూక్ష్మ పరిధిలో నన్ను నేను బందీని చేసుకున్నాను. మా గురుదేవులు నా ఎదురుగా నిశ్చలంగా నించుని ఉన్నారు. చాలా కాలం గాఢమైన ఆకాంక్షతో నేను అన్వేషిస్తూ వచ్చిన విశ్వచేతనానుభవాన్ని, సమాధి స్థితిని నాకు ప్రసాదించినందుకు ఆయన పాదాల ముందు కృతజ్ఞతతో సాష్టాంగ దండ ప్రణామం చేయబోయాను. అప్పుడు ఆయన నన్ను నిటారుగా నిలబెట్టి ప్రశాంతంగా ఇలా అన్నారు: నువ్వు పరమానందంతో మరీ అంత మితిమించి మత్తెక్కిపోకూడదు. ప్రపంచంలో నీ కోసం ఇంకా చాలా పని ఉండిపోయింది. రా, బాల్కనీ తుడుద్దాం. ఆ తర్వాత అలా గంగ ఒడ్డున తిరిగి వద్దాం. నేనొక చీపురు కట్ట తెచ్చాను. గురుదేవులు నాకు సంతులిత జీవన రహస్యం బోధిస్తున్నారని తెలుసుకున్నాను. శరీరం తన దైనందిన విధులు నిర్వర్తిస్తూ ఉండగా ఆత్మ విశ్వసృష్టిలోని అగాధాలని గురించి చింతన చేస్తూ తరిచి చూస్తూ ఉండాలి.
తర్వాత శ్రీ యుక్తేశ్వర్ గారు నేను బయట తిరగడానికి బయలుదేరేటప్పటికీ ఇంకా నేను మాటల్లో చెప్పజాలని ఆనందంలో తన్మయుణ్ణై ఉన్నాను. మా ఇద్దరి శరీరాల్ని కేవలం వెలుతురే మూలభూతంగా గల నదీ తీరంలో రోడ్డు మీద నడుస్తున్న రెండు సూక్ష్మ చిత్రాలుగా దర్శించాను. జగత్తులో ప్రతిరూపాన్ని, ప్రతిశక్తిని క్రియాశీలకంగా నిలిపేది పరమేశ్వరుడి దివ్యశక్తి అయినప్పటికీ ఆయన స్పందనశీలమైన భౌతిక లోకాలకు ఆవల ఆనందమయమైన అకల్పిత శూన్యంలో సర్వోత్కృష్టంగా నిస్సంగుడై ఉంటాడు అని వివరించారు గురుదేవులు. భూమి మీద ఆత్మసిద్ధి సాధించిన వాళ్ళు అదే మాదిరి రెండు విధాల జీవనం గడుపుతారు. ప్రపంచంలో తమ పనిని చిత్తశుద్ధితో నిర్వర్తిస్తూనే లోలోపలి పరమానందంలో నిమగ్నులై ఉంటారు. ఈశ్వరుడు మానవులందరినీ తన ఉనికికున్న అపరిమితానందంలోంచి సృష్టించాడు. మానవులు బాధాకరంగా శరీరం కలిగించే అడ్డంకుల్ని ఎదుర్కొంటున్నప్పటికీ భగవంతుడు తన రూపంలో తయారైన మానవులు చివరికి ఇంద్రియావరోధాలన్నింటికీ అతీతంగా నిలబడి తనలో ఐక్యం కావాలని ఆశిస్తాడు. ఈ విశ్వచేతనా దృశ్యం నాకు శాశ్వత గుణపాఠాలు నేర్పింది. నా అనో ఆలోచనల్ని ప్రతిరోజు నిశ్చలం చేస్తూ నా శరీరం భౌతిక పదార్థమైన భూమిపైన సంచరించే మాంసాస్థికల ముద్ద అనే భ్రాంతిపూర్వకమైన దృఢ విశ్వాసంలోంచి బయటపడ్డాను. ఊపిరి నిలకడలేని మనస్సు కాంతి సముద్రాన్ని కల్లోలపరచి భూమి, ఆకాశం, మనుషులు, జంతువులు, పక్షులు, చెట్లు వంటి భౌతిక పదార్థ రూపాలనే కెరటాల్ని పుట్టించే తుఫానుల వంటివన్న సంగతి గమనించాను. ఆ తుఫానుల్ని శాంతింపచేస్తే తప్ప అనంత సత్తను ఒకే కాంతిగా దర్శించగలగటం జరగదు. ఈ రెండు సహజ సంక్షోభాల్ని నేను ఎంత తరచుగా శాంతపరిస్తే అంత తరచుగా తుఫాను అణిగిపోయిన తర్వాత స్థిమితంగా ఒకటిగా కలిసిపోయే సముద్ర తరంగాల మాదిరిగా అసంఖ్యాకమైన సృష్టి తరంగాలు తేజస్సాగర రూపంలోకి మారిపోవడం గమనిస్తూ వచ్చాను. విశాలమైన దృశ్యాలు తనని తబ్బిబ్బు చెయ్యనంతటి స్థాయి వరకు శిష్యుడు ధ్యానం వల్ల మనసును గట్టిపరుచుకున్నప్పుడు గురువు తన శిష్యుడికి విశ్వచేతనానుభవం ప్రసాదిస్తాడు. కేవలం ప్రాజ్ఞ సంబంధమైన సంకల్పం కానీ నిష్కాపట్యం కానీ చాలవు. యోగ సాధన వల్ల, భక్తి వల్ల తగినంతగా విస్తృతి చెందిన చైతన్యం ఒక్కటే సర్వవ్యాపకత్వం వల్ల కలిగే ముక్తిప్రదమైన ఆఘాతానికి తట్టుకునేటట్టుగా మనిషిని తయారు చేస్తుంది.
చిత్తశుద్ధి గల భక్తుడికి దివ్యానుభూతి సహజంగానే తప్పనిసరిగా వస్తుంది. అతని గాఢమైన ప్రార్థన ఆపటానికి వీలు లేనంత శక్తితో దేవుణ్ణి ఆకర్షించటం మొదలు పెడుతుంది. ఆ ఆకర్షణ తీవ్రత వల్ల ఈశ్వరుడు అన్వేషకుడి చైతన్య పరిధిలోకి విశ్వదర్శనంగా ఆకృష్టుడవుతాడు. తర్వాత కొంతకాలానికి సమాధి అన్న పేరుతో నేను ఈ కింది పద్యం రాశాను. దాని శోభను ఇలా అభివర్ణించటానికి ప్రయత్నించాను. మటుమాయమైనాయి వెలుగునీడల తెరలు, హరించిపోయింది ప్రతి దుఃఖ బాష్పం, గతించిపోయాయి క్షణికానంద ఉషోదయాలు, తొలగిపోయింది ఇంద్రియాల క్షీణ మరీచిక. రాగద్వేషాలు, సుఖాసుఖాలు, జీవన్మరణాలు అనే మిథ్యాఛాయలు నశించిపోయాయి ద్వైతమనే వెండితెర మీద. నిలిచిపోయింది మాయాజుంజు గాఢ సహజావబోధ మంత్రదండ చాలనంతో. లేవు నాకిక వర్తమాన భూత భవిష్యత్తులు, అయినా నిత్యుణ్ణయి సర్వవ్యాపకుణ్ణయి నేనే నేనే ప్రతిచోట. గ్రహాలు, నక్షత్రాలు, నీహారికాపుంజం, భూమి, ప్రళయకాల ఉత్పాతాల అగ్నిపర్వత ఉజృంభాలు, సృష్టికి ఉపకరించే మండుతున్న కొలుములు, చప్పుడులేని ఎక్స్రేల మంచు దిబ్బలు, మండుతున్న ఎలక్ట్రాన్ వరదలు, మనుషులందరి ఆలోచనలు వెనక ఇప్పుడు ఇక ముందటి వాళ్ళవి, ప్రతి గడ్డిపోచ నేను మానవజాతి, విశ్వధూళిలో ప్రతి ఒక్క క్షణం, కోపం, పేరాస, మంచి చెడు, మోక్షం, కామం, మింగేశానన్నింటినీ, మార్చేశానన్నింటినీ నా ఏకైక అస్తిత్వంలో ప్రసరించే ఒక సువిశాల రక్త మహాసముద్రంగా. రగులుతున్న ఆనందం ధ్యానం వల్ల తరచు పెల్లుబికి నీళ్లు నిండిన నా కళ్లను మిరుమిట్లు గొలుపుతూ పేలి పరమానంద అమరజ్వాలలై హరించింది నా కన్నీళ్లని, నా దేహాన్ని, నా వాటినన్నిటినీ. నువ్వే నేను, నేనే నువ్వు. జ్ఞానం, జ్ఞాత, జ్ఞేయం అన్నీ ఒక్కటే. కుదుటబడ్డ ఎడతెగని పులకింత, శాశ్వతమైన జీవంతమై నిత్యనూత్నమైన శాంతి.
ప్రతీక్ష ఊహకు అందనంతగా ఆనందించదగ్గది సమాధి పరమానందం. కాదిది అచేతనావస్థ, కానే కాదు మనసుకు మత్తుమందు. ఇచ్ఛానుసారం తిరోగమించే వీలు లేకుండా విస్తరిస్తుంది నా చేతనాసీమను సమాధి. నశ్వర దేహ పరిమితులకు అతీతంగా అనంతకాలపు దూరాతి దూర చరమావధి దాకా విశ్వసాగరాన్ని నేను గమనిస్తున్నాను. నాలో తేలిపోతున్న చిన్నారి అహాన్ని వినిపించాయి అణువుల సచల మర్మరధ్వనులు. నల్లని నేల, పర్వతాలు, లోయలు, అదుగో వాటిని కరిగించి పోసిన ద్రవం. మారుతున్నాయి పారే సముద్రాలు నీహారికా బాష్పాలుగా. ధ్వనిస్తోంది ఓంకారం ఆ ఆవిరుల మీద, అద్భుతంగా తెరుస్తూ వాటి ముసుగుల్ని. బయల్పడి ఉన్నాయి మహాసాగరాలు, మెరిసే ఎలక్ట్రాన్లు, విశ్వమృదంగం చివరి ముక్తాయింపుతో. అదృశ్యమై స్థూలకాంతులు సర్వవ్యాపకానందపు శాశ్వత కిరణాలుగా మారేదాకా. వచ్చాను ఆనందం నుంచి, జీవిస్తాను ఆనందం కోసమే, కరిగిపోతాను పవిత్రానందంలోనే. పానం చేస్తాను మహామనస్సాగరంగా సృష్టి తరంగాలన్నింటినీ. ఘనం ద్రవం ఆవిరి వెలుతురు తెరలు నాలుగు లేచిపోయాయి పైపైకి. అన్నిటిలో నేను ప్రవేశించాను మహిమాన్వితమైన నేనులోకి. తొలగిపోయాయి శాశ్వతంగా మర్త్యస్మృతి క్షణిక క్షీణ ఛాయలు. నిష్కళంకంగా ఉంది నా మానసాకాశం. కింద ముందు పైపైన నిత్యత్వము నేను సమైక్యమైన ఒక్క కిరణం, ఒక్క చిన్న నవ్వుల బుడగని నేను అయిపోయాను ఆనందసాగరంగా. శ్రీ యుక్తేశ్వర్ గారు నాకు పరమానందకరమైన ఆ అనుభవాన్ని ఇచ్ఛానుసారంగా ఆవాహన చేయడం ఎలాగో, ఇతరులకు వాళ్ళ సహజావబోధ మార్గాలు తగిన విధంగా అభివృద్ధి చెందినప్పుడు ఆ అనుభవం కలిగించడం ఎలాగో నాకు నేర్పారు. మొదటిసారి అనుభవమైన తర్వాత నేను ఉపనిషత్తులు దేవుణ్ణి అత్యంత ఆస్వాదయోగ్యం అనే అర్థంలో రస అని ఎందుకు చెబుతాయో ప్రతిరోజు గ్రహిస్తూ కొన్ని నెలల పాటు తాదాత్మ్య స్థితిని పొందుతూ ఉండేవాడిని. అయినప్పటికీ ఒకనాడు పొద్దున గురుదేవుల్ని ఇలా అడిగాను, నేను దేవుణ్ణి ఎప్పుడు చూస్తానో తెలుసుకోవాలని ఉందండి.
నువ్వు చూశావు. లేదు లేదండి, నేనలా అనుకోవడం లేదు. మా గురుదేవులు చిన్నగా నవ్వుతున్నారు. ఈ విశ్వంలో పరిశుభ్రమైన ఒక మూల ఒక సింహాసనాన్ని అలంకరించిన పూజనీయుడైన ఒక వ్యక్తిని చూడాలని మట్టుకు నువ్వు ఆశించడం లేదనే నమ్ముతున్నాను. అయితే ఎవరైనా భగవంతుడి సాక్షాత్కారం పొందినందుకు రుజువుగా అద్భుత శక్తులు కలగాలని నువ్వు ఊహిస్తున్నట్టు కనిపిస్తోంది. అలా కాదు. ఒకడు విశ్వాన్ని అంతని అదుపు చెయ్యగల శక్తి సంపాదించి ఉండవచ్చు. అయినప్పటికీ ఈశ్వరుడు చిక్కకుండానే ఉండవచ్చు. ఆధ్యాత్మిక ప్రగతిని బాహ్య శక్తుల ప్రదర్శనను బట్టి కాకుండా కేవలం ధ్యానంలో కలిగే ఆనంద గాఢతను బట్టి మాత్రమే గణించాలి. నిత్య నూతనానందమే దేవుడు. ఆయన అక్షరుడు. ఇక ముందు సంవత్సరాల్లో నువ్వు ధ్యాన సాధన కొనసాగిస్తూ పోయిన కొద్దీ ఆయన అనంతమైన చాతుర్యంతో నిన్ను మాయ చేస్తూ ఉంటాడు. దైవ సాక్షాత్కారం పొందే మార్గం కనుక్కున్న నీలాంటి భక్తుడు మరే సుఖం కోసము దేవుణ్ణి వదులుకోడు. ఆయన పోటీని గురించిన ఆలోచనకే అతీతంగా మోహంలో పడేస్తాడు. ప్రాపంచిక సుఖాలతో ఎంత తొందరగా విసిగిపోతామో. భౌతిక వస్తువుల కోసం కలిగే కోరికకు అంతులేదు. మనిషి ఎన్నడూ పూర్తిగా తృప్తి పడలేదు. ఒక గమ్యం తర్వాత మరో గమ్యానికి పాకులాడతాడు. అతడు అన్వేషించే ఆ మరొకటి ఈశ్వరుడే. శాశ్వతానందాన్ని ప్రసాదించగలవాడు ఆయనొక్కడే. బాహ్య కామనలు మనని లోపలున్న స్వర్గం నుంచి తరిమేస్తాయి. అవి కేవలం ఆత్మానంద పాత్రను అభినయించే మిథ్యా సుఖాల్ని మాత్రమే చేకూరుస్తాయి. పోయిన స్వర్గాన్ని దైవధ్యానం ద్వారా తొందరగా తిరిగి పొందడం జరుగుతుంది. దేవుడు ముందుగా ఊహించటానికి వీలులేని నిత్య నూతనత్వం కావడం వల్ల ఆయనంటే మనకెన్నడూ విసుగు పుట్టదు. అనంతకాలమంతటా సంతోషభరితంగా వైవిధ్యం చూపించే పరమానందం మనకు ఎక్కసం కావడం సాధ్యమా? ఈశ్వరుడు అవగాహనకు అతీతుడని సాధువులు ఎందుకంటారో ఇప్పుడు తెలుసుకున్నానండి. ఆయన్ని అంచనా వేయడానికి చిరంతన జీవితం కూడా చాలదు. అది నిజం. కానీ ఆయన సన్నిహితుడు, ప్రియుడు కూడా. క్రియాయోగం వల్ల మనస్సు ఇంద్రియావరోధాలను తొలగించేసిన తర్వాత ధ్యానం దేవుణ్ణి రెండు విధాల నిదర్శనంతో నిరూపిస్తుంది.
మనలో అణువణువుకు నమ్మకం కలిగించే విధంగా అనుభూతమయ్యే నిత్య నూతనానందం ఆయన ఉనికికి నిదర్శనం. అంతేకాకుండా కలిగిన ప్రతి కష్టానికి ఆయన దగ్గర నుంచి అవసరమైన సమాధానం తక్షణ మార్గనిర్దేశక రూపంలో ధ్యానంలో లభిస్తుంది. గురూజీ, మీరు నా చిక్కు విప్పేశారన్నది స్పష్టమైంది. కృతజ్ఞతాభరితంగా చిరునవ్వు నవ్వాను. నేను దేవుణ్ణి దర్శించానని ఇప్పుడు తెలుసుకున్నాను. ఎలాగంటే, మామూలుగా నా పనులు నేను చేసుకునే సమయాల్లో ధ్యానంలో కలిగినప్పటి ఆనందం అవచేతనారూపంగా మళ్ళీ నాకు కలిగినప్పుడల్లా ప్రతి విషయంలోనూ చిన్న చిన్న వివరాలతో సహా నేను సరైన దారి పట్టేందుకు సూక్ష్మ పద్ధతిలో నన్ను ముందుకు నడిపించడం జరుగుతోంది. దైవ సంకల్పంతో ఐక్యానుసంధానం చెయ్యడం ఎలాగో తెలుసుకునేవారికి మానవ జీవితం దుఃఖభూయిష్టంగానే ఉంటుంది. ఆయన నిర్ణయించిన సరైన దారి అహంభావపూరితమైన తెలివిని తరచుగా గాబరా పెడుతూ ఉంటుంది అన్నారు గురుదేవులు. దేవుడెక్కడే తప్పులేని సలహా ఇస్తాడు. ఆయన తప్ప మరెవ్వరు మోయగలరు ఈ బ్రహ్మాండాన్ని? ఒక యోగి ఆత్మకథ పద్నాలుగవ అధ్యాయం విశ్వచేతనానుభవం సమాప్తం.